దీర్ఘాయుష్భవ, దీర్ఘసుమంగళి భవతు. లక్ష్మీ కటాక్షం. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత గోవింద సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత గోవింద కొంచెం అమ్మకి
గోవింద. గోవింద. అమ్మ బొట్టు పెట్టు.
పార్వతీపతి హర హర మహాదేవ శంభో. పార్వతీపతి హర హర మహాదేవ శంభో.
ఏ రక్షిత్ దా.
ముందు మీ తప్పకుండా.
తడిగా ఉందా? సరే.
ప్రియా ప్రియ ఏం ప్రియ గోపిక ప్రియ.
వినిత
లా కింద నుంచి.
మరి అమ్మవారు మా నిధి మీద చక్కగా మరి బాబు పేరు అయితే గణేష్ నామకరణం.
సరిగ్గా నుంచి.
ఆయన పిలవటం ఎప్పుడు పుట్టినప్పటి నుంచి కూడా గణేష్ అనే పిలిచేవారు. పిలిస్తే మరి ఆ గణేష్ అనే దాంట్లో కొద్దిగా నక్షత్రం పేరు ఎక్కలే బాబుకి.
ఇదిగో అమ్మ, ఇదిగో.
అప్పుడు అమ్మ ఏం చేశారంటే, అమ్మ మరి ఏంటి బాబుకి కళ్యాణం లేట్ అవుతుంది ఎందుచేతనని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు అడిగినప్పుడు, అమ్మ మరి దుర్గనే నామం పెట్టాలి, అప్పుడైతే కళ్యాణం ముందుకు జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి వెంటనే మన కొండ మీద జనవరి 1 నాడు దుర్గా గణేష్ అని, దుర్గా గణేష్ అని నాన్న నీ పేరు అప్పుడు మరి దుర్గా గణేష్ అని నామకరణం చేసిన వెంటనే బాబుకి ఎన్ని రోజులు మరి పెళ్లి కూతురు ఉన్నదో చెప్పండి. మరి వెంటనే 4 రోజులు ముగ్గురమ్మలుగా వెళ్ళి ఆ అబ్బాయికి మరి శ్రీకారం చుట్టున్నారు. నా కొండ పేరు అయితే వియ్యల్పురం ఇంద్రకీలాద్రి పైన. మరి రాజమండ్రి వచ్చి మరి అమ్మను చూడాలన్నా అమ్మను దర్శించుకోవాలన్నా కూడా వియ్యల్పురం ఇంద్రకీలాద్రి పైన ఉన్నాను. మీరు అందరూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సర్వోజనా
ఈగమ్మా ఇక్కడ ఈగో.
జై దుర్గా భవానీ మాతకు అమ్మలగన్న అమ్మకు ఆది పరాశక్తి
జై. జై. జై.
కొంచెం సెంటర్కి వచ్చాను మేడం గారు.
విజయవాడ అమ్మకు వియ్యలపురం అమ్మకు వరారమ్మకు హర హర మహాదేవ హర మహాదేవ శైల భ్రమణమ్మ మల్లికార్జున స్వామి గోవింద విజయవాడమ్మ గోవింద వియ్యలపురం అమ్మ గోవింద వరారమ్మ గోవింద వారాహి.
జై. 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 శంభో శంకర. శంభో శంకర. గోవింద. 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 గోవింద.
గోవింద మహాదేవ.
గోవింద. శంభో శంకర.
మహాదేవ.
శంభో శంకర.
ఓకే అండి, ఎలా చూడండి ఒకసారి అందరూ.
వెంకటరమణ.
గోవింద గోవింద.
ఓకే, అందరూ ఇలా చూడండి.
గోవింద గోవింద.
ఎలా చూడండి.
గోవింద.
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 విజయవాడమ్మ గోవింద.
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 మహాదేవ.
శంభో శంకర.
కింద ఉన్నట్టున్నాయి.
పుష్ప.
ఉండమ్మా పుష్ప. నువ్వు ఇలాగొచ్చే తమ్ముడు.
మా అమ్మకి ఇప్పుడు బ్యాటరీ లేదు.
ఏం కావాలి, ఏం కావాలి? మా అమ్మ ఇక్కడ కూర్చోమను.
ఏరమ్మా దా. రండి తమ్ముడు. తమ్ముడు ఏంటో నాకు కొత్తగా చూస్తాను. ఏమిచ్చినా సరే అమ్మ కొత్తగానే చూస్తాను. కొన్న సంతోషం చేస్తాడు. కోడలను అడగా తర్వాత పెళ్ళి అడిగే కొడుకుది గృహం ఇచ్చిన తర్వాత కోడలను ఇస్తాడు. జై దుర్గా భవానీకు అమ్మల కన్నా అమ్మకు రా తమ్ముడు ఎదురుకురా.
జై. జై.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై మాత.
జై జై మాత.
పట్టుకోవాలి సాలువా, మీరు పట్టుకోవాలి. అల్లుడు కూతురేది పట్టుకోండి, ఒక పక్కన పట్టుకోండి.
జై దుర్గా. జై దుర్గా.
జై జై దుర్గా.
జై మాత.
జై దుర్గా భవానీకు అమ్మల కన్నా అమ్మకు ఆదిపరా శక్తికి ఇంకో కండువ కప్పాలి తల్లి తండ్రి తర్వాతే.
జై. జై. జై.
పట్టుకుని మన వాళ్ళు ఎలా రండి రండి.
వస్తున్నాను.
మా రండి దుర్గా.
రావాలి. అమ్మ భక్తులు అందరూ అమ్మ భక్తులు కదా, మరి వస్తలేదు ఎవరు కూడా ముందుకి. పాదాలు కాడ వేసుకుని పెద్దవాళ్ళు చిన్నపిల్లల పాదాలు కాడ వేసి పెద్ద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. హారతి ఇవ్వండి అమ్మా.
హారతి. ఇంకా ఉన్నాయి అతక పరమలు.
పైకి
చిన్న అమ్మకి ఇచ్చింది వరకు దమ్మ నువ్వురా. నాకు ఇచ్చిన హారతాలకి ఇచ్చి నేను సెలవు తీసుకుని
పరా ఫోన్ ఇస్తానా నీది? ఉన్నాయా రెండు కనిపించలేదు పార్సల్.
సీత రామ లక్ష్మణ భరత
శత్రుఘ్న గోవింద గోవింద.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత గోవింద.
గోవింద.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత గోవింద.
గోవింద.
ఏడు వారాల స్వామి గోవింద.
గోవింద.
ఏడు వారాల స్వామి గోవింద.
గోవింద.
నల్లవాడ నామాల
గోవింద గోవింద.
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 కింద పెట్టండి. నీళ్ళు చొక్క విడిచిపెట్టండి.
నేను సెలవు తీసుకుని బయలుదేరాను.